Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇవాళ వీడియోలో ఉగాది పండగ అని చెప్పేసి మా ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ మేము చేసిన పిండి వంటలు, అలాగే జాతర అంతా ఎలా జరిగింది అనేది అంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో అంతా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక మేము ఇంటికి వెళ్ళేసరికి మా బాబాయ్ కూడా వచ్చేసాడండి. మా నాయనమ్మేమో ఇలా బయట కూర్చొని మాట్లాడుతూ ఉంది. ఇంకా మా నాయనమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. దీనికి సంబంధించిన హోమ్ టూర్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, కుదిరితే ఒకసారి అది కూడా విజిట్ చేసి వాచ్ చేయండి. ఇక ప్రతి సంవత్సరం ఉగాది పండుగ రోజు జాతర చేస్తారనమాట మా నాయనమ్మ వాళ్ళ ఊర్లో. ఎవ్రీ ఇయర్ కూడా మేము ఎక్కడున్నా సరే ఆ రోజు మాత్రం అస్సలు మిస్ చేయము. ఆ ఊర్లో పోలేరమ్మ తల్లి గుడి, అంకమ్మ తల్లి గుడి చాలా ఫేమస్ అనమాట. ఆ ఊరికి అంకమ్మ తల్లి కాపలా అని చెప్పేసి అంటారనమాట. ఏ దుష్ట శక్తులు రాకుండా ఊరిని కాపలా కాస్తుంది అని చెప్పేసి చెప్తుంటారు. ఇంకా ఆ రోజు జంతు బలి కూడా ఇస్తుంటారండి. జనరల్గా నేనైతే ఇలాంటివి ఎంకరేజ్ చేయను, బట్ ఇది అమ్మవారికి ఆచారం, అమ్మవారు శాంతిస్తుంది అని చెప్పేసి కోళ్ళు అలాగే యాటలు ఇవన్నీ కూడా అమ్మవారికి బలిస్తూ ఉంటారు. ముందుగా అయితే మేము ఇంకా అమ్మవారికి శారీస్ అవి ఇచ్చేసామన్నమాట. పోలేరమ్మ తల్లి గుడి దగ్గరికి వెళ్ళి పొంగలి ఇచ్చేసి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేసి తర్వాత అమ్మవారికి చీర కూడా ఇచ్చేసి వచ్చేసామండి. ఆ తర్వాత మెయిన్ టెంపుల్ అయినటువంటి అంకమ్మ తల్లి గుడికి వెళ్ళి అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి శారీ అది అలంకరించాము. ఇంకా మేము ఇచ్చిన శారీనే కట్టారనమాట అమ్మవారికి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా క్లోజప్లో అనమాట. జనరల్గా అయితే వీడియోని తీనీరు, బట్ ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మేము వెళ్ళేసరికి క్రౌడ్ తక్కువగా ఉండడంతో వాళ్ళు ఏం పట్టించుకోలేదు. ఇంకా తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా ఏ విధంగా నర్వ సారీ జంతు బలి ఇస్తున్నారో. ఇక్కడ బలిచ్చేటప్పుడు కోళ్ళనైతే చూ కోళ్ళను కానీ అలాగే గొర్రెపోతులు కానీ వీటిని డప్పు కొట్టి మేళతాళాలతోటి బాగా సౌండ్ చేస్తూ చుట్టూ అంతా కూడా మూడు నాలుగు సార్లు ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత తడుపుతారనమాట. కోడిని కానీ అలాగే యాటను కానీ తడిపిన తర్వాత కోళ్ళను అయితే డైరెక్ట్గా బలిచ్చేస్తారు కట్ చేసేసి. ఇక ఈ గొర్రెపోతుని వీటిని బలిచ్చేటప్పుడు మాత్రం వాటికి ఒక చిన్న ప్రాసెస్ ఉంటుందండి. అదేంటంటే వాటిపైన వాటర్ని గుమ్మరించిన తర్వాత అది గర్భగుడి ముందు నిలబడి తలంతా విదిలిచ్చాలంట. అప్పుడే వీళ్ళు దానికి ఒప్పుకున్నట్టు అనమాట, అమ్మవారు ఒప్పుకున్నట్టు, అలాగే తన అంగీకారాన్ని తెలుపుతున్నట్టంట గొర్రెపోతు. అలా కనుక చేయకపోతే దాన్ని మాత్రం ఇంకా ఆ సంవత్సరం అయితే బలివ్వరు. ఇక్కడ చూస్తున్నారు కదా కోడి పిల్లని ఏ విధంగా కర్కశంగా చేస్తున్నారో. మరి వాళ్ళ ఆచారాన్ని మనమైతే ఏమనలేం, కానీ నేను మాత్రం దీన్ని అయితే అస్సలు ఎంకరేజ్ చేయను.
మనం ఏదన్నా ఇది ఇలా చేయడం రాంగ్ కదా అన్నా కూడా వాళ్ళు అస్సలు ఒప్పుకోరనమాట. అదంతా కూడా ఆ రోజు రక్తంతో నిండిపోతుంది ఆ గుడి ఆవ ఆవరణం అంతా కూడా. ఇంకా తర్వాత అక్కడ మేము గుడిలో దండం పెట్టేసుకొని ఇంటికి వచ్చేసి ప్రసాదాలు అవి చేసేద్దాము, ఇంటికి గెస్టులు కూడా వస్తున్నారు అని చెప్పేసి ఇంక అందరం కూడా రకరకాల పిండి వంటలన్నీ చేసామండి మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో. మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ, మేము, అలాగే మా బాబాయ్ వాళ్ళు, ఇంకొంతమంది రిలేటివ్స్ అనమాట. అందరు కూడా ఆ రోజు మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి వస్తారు. మా నాయనమ్మ ఎయిట్ ఇయర్స్ అయినా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, తన పని తను చేసుకుంటుంది అనమాట. పల్నాటి నాగమ్మ రేంజ్ అనమాట, ఆమె పేరు నాగమ్మ. ఒకటి బాగా మొండిగా గట్టిగా ఉంటుంది. Last one and half year back మా తాతయ్య కూడా చనిపోయారు. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది మా నాయనమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా మేమైతే ఈరోజు నాన్ వెజ్ అయితే అస్సలు వద్దు, ఎండలకి అదంతా కూడా హెల్త్కి అంత మంచిది కాదు, వెజ్ ఐటమ్సే చేసుకుందాము అని చెప్పేసి అన్నీ కూడా ఓన్లీ ప్యూర్ వెజ్ ఐటమ్స్ చేసామండి. చాలా ఐటమ్స్ అనమాట. ఒక సైడ్ సాంబార్ మరుగుతూ ఉంది, ఇంకొక సైడు వేడివేడిగా గారెలు అవి కూడా రెడీ చేసి పెట్టాము. దీంతోపాటు పొంగల్ చేసాము, పులిహార, అలాగే బొబ్బట్లు, లడ్లు, గోంగూర పచ్చడి, బీరకాయ పప్పు, చప్పిడి పప్పు, నెయ్యన్నము. నెయ్యన్నం అంటే చాలా ఈజీ అనమాట. ఇంకొకసారి నా వీడియోలో మీకు నెయ్యన్నం అనేది ఎలా తయారు చేయాలో షేర్ చేస్తాను. పులిహార అయితే అదిరిపోయిందండి ఈరోజు. అలాగే వీటితో పాటు బంగాళదుంప కర్రీ కూడా చేసామండి. అన్ని ఐటమ్స్ అయితే అదిరిపోయాయి అన్నమాట మా ఇంట్లో. ఇంకా మా నాయనమ్మ అయితే కొద్దిగా చప్పిడి పప్పు కూడా చేసి పక్కన పెట్టేసింది, పొంగల్లోకి బాగుంటుంది అని చెప్పేసి. ఇక్కడ చూస్తున్నారు కదా ఐటమ్స్ అన్నీ కూడా దాదాపు మాకు ఫోర్ అవర్స్ అయితే పట్టిందండి ఈ ఐటమ్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టడానికి. లాస్ట్లో ఇంకా నంజుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి అప్పడాలు కూడా చేసి వేయించి పక్కన పెట్టేసామన్నమాట. చాలా వేయించాము అవి కూడాను. ఇంకా తిన్న తిన్న ఐటమ్స్ అన్నీ కూడా అందరూ చాలా బాగున్నాయి వెజ్ ఐటమ్స్ అన్నీ కూడా అని చెప్పారు. మినీ సైజు ఫంక్షన్ టైప్లో చేసామన్నమాట వంటకాలన్నీ కూడా. ఇంకా మా నాయనమ్మ మధ్య మధ్యలో ఐటమ్స్ అన్నీ బాగా చేస్తున్నారా లేదా అని చెప్పేసి అడుగుతూ ఉంది. మా మమ్మీ నేనైతే ఇంకా కష్టపడి అన్నీ చేసేసాము. ఓవరాల్గా మా ఫెస్టివల్ అయితే చాలా బాగా జరిగిందండి. ఎవ్రీ ఇయర్ కూడా ఇంకా ప్రభలతోటి ఇంకా బాగా ఉంటుందన్నమాట నైట్ అంతా. బట్ ఇయర్ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల అదంతా కుదరదు అని చెప్పేసి గవర్నమెంట్ వచ్చేసి స్ట్రిక్ట్గా స్ట్రిక్ట్గా ఆర్డర్ వేయడంతో ఇంకా అదైతే లేదు. జస్ట్ ఇంక నార్మల్గా కోలాటాలు ఇవన్నీ పెట్టారనమాట. మార్నింగ్ అంతా కూడా ఇలా కొబ్బరికాయలు కొట్టేసి దేవతకి బలిస్తూ ఉంటారు. ఇలా జరుగుతుందన్నమాట పూజలంతా కూడా. మెయిన్ పండగంతా కూడా నైట్ ఉంటుంది. ఇదే నెయ్యి నెయ్యనండి, చూసారు కదా, చాలా ఈజీ అనమాట. ఓవరాల్గా మా ఫెస్టివల్ అయితే చాలా బాగా జరిగిందండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.